ఈ వీడియోలో మీరు గ్రో అప్లికేషన్లో ప్లెడ్జ్ హోల్డింగ్స్ అంటే ఏమిటి, అలాగే అసలు ప్లెడ్జింగ్ అంటే ఏమిటి అనేది తెలుసుకుందాము. సో ముందుగా ప్లెడ్జింగ్ అంటే తనఖా పెట్టడం. అంటే మనం ఆల్రెడీ కొనుక్కున్న షేర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము తనఖా పెట్టి మనం ఇంకొంచెం డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఆ డబ్బులతో మీరు షేర్స్ అనేవి కొనుక్కోవచ్చు. ఒకవేళ మీరు 1 lakh rupees అలాగ మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసి ఉంచారు. సో మీ దగ్గర డబ్బులు తక్కువ పడితే కనుక మీరు మీ దగ్గర ఉన్న షేర్స్ని తనఖా పెట్టి ఆ వచ్చిన డబ్బులతో మీరు మరికొన్ని షేర్స్ని అయితే మీరు కొనుక్కోవచ్చు. మరి లేదా మీరు మిగిలిన ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కూడా ట్రేడింగ్ చేసుకోవచ్చు. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ ప్లెడ్జ్ హోల్డింగ్స్ అనేది మనకి ఎక్కడ తెలుస్తుంది మన గ్రో యాప్లో అనేది కూడా ముందుగా తెలుసుకుందాము. సో దానికోసం గ్రో అప్లికేషన్ ఓపెన్ చేసి స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. సో ఇప్పుడు ఈ విధంగా ఇది మన గ్రో అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఈ విధమైన పేజ్ వస్తుంది కదా. ఇక్కడ చూస్తే హోల్డింగ్స్లో మనం కొన్న స్టాక్స్ అవి కనిపిస్తాయి. సో ఇప్పుడు నేను 3 స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి ఉంచాను కాబట్టి అది ఇక్కడ నాకు 3 కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఇందులోంచి నేను ఏదైనా స్టాక్, ఏదైనా షేర్స్ అనేది తనఖా పెట్టి నేను మరికొన్ని షేర్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఒకవేళ నా దగ్గర డబ్బులు తక్కువ పడుతున్నాయంటే కనుక నా దగ్గర ఉన్న షేర్స్లోంచి నేను తనఖా పెట్టి మళ్ళీ కొన్ని కొత్త షేర్స్ అయితే కొనుక్కోవచ్చు. సో దానికోసం ముందుగా మీ హోల్డింగ్స్లో ఏ షేర్స్ అయితే మీరు అమ్మదలుచుకున్నారో దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే అక్కడ మీకు హోల్డింగ్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ సెల్ బై ఉంది కదా, దానిపైన చూస్తే హోల్డింగ్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. సో ఈ హోల్డింగ్ డీటెయిల్స్లో నేను రిలయన్స్ పవర్లో ఇన్వెస్ట్ చేసి ఉంచాను. సో దాని డీటెయిల్స్ అంతా కనిపిస్తున్నాయి. సో నేను ఇన్వెస్ట్ చేసినప్పుడు 92 రూపీస్ ఎంతో ఉంది. 3 షేర్స్ కొనుక్కున్నాను 92.7కి. సో ప్రస్తుతం కొంచెం లాస్లో ఉంది కాబట్టి 85.95 అనేది ఇక్కడ కరెంట్ వాల్యూ ఆఫ్ నా షేర్స్ కనిపిస్తుంది. సో అలా ఇక్కడ కింద చూసుకుంటే ప్లెడ్జ్ అని ఉంది. సో ఈ ప్లెడ్జ్లో మనము ఏదైతే మన షేర్స్ ఏదైతే మనం తనఖా పెట్టాలనుకున్నామో ఈ ప్లెడ్జ్ మీద క్లిక్ చేసి అప్పుడు దాంట్లోకి వెళ్తే కనుక మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో ప్లెడ్జ్ హోల్డింగ్స్ అనేసి, ప్లెడ్జ్ హోల్డింగ్స్లో ఇక్కడ అవైలబుల్. సో అవైలబుల్లో నాకు నేను కొన్న ఇన్వెస్ట్ చేసి ఉంచిన 3 స్టాక్స్లో నాది ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఆ రోజే కనుక కొనుక్కుంటే, ఆ రోజే కనుక స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తుంటే అది మీరు ప్లెడ్జ్ చేయలేరు. సో అది నెక్స్ట్ డే కానీ మీకు ప్లెడ్జింగ్ అనేది కుదరదు. సో ఏ రోజు కొనుక్కున్న స్టాక్లో ఆ రోజు మనం ప్లెడ్జింగ్ అనేది చేయలేం. సో ఇప్పుడు అవైలబుల్ నాకు 3 అయితే ఉన్నాయి. సో ఇందాక చూపించినట్టుగా మీకు ఇక్కడ ఇది కరెంట్ వాల్యూ నేను కొనుక్కున్న రిలయన్స్ షేర్స్ ఇక్కడ 86.1, 86.9 ఇలా ఫ్లక్చుయేట్ అవుతుంది. సో 87 రూపీస్ అనుకుందాము. బట్ ఇక్కడ నేను ఇప్పుడు ఇక్కడ చూస్తే రిలయన్స్ పవర్ వాళ్ళది 58.77 అని కనిపిస్తుంది. సో ఈ అమౌంట్ నాకు ప్లెడ్జింగ్కి అవైలబుల్ అనమాట. సో నేను ఈ 58.77 అనేది నేను తనఖా పెట్టి నేనైతే ఈ నా షేర్స్ తనఖా పెడితే నాకు 58.77 రూపీస్ అనేది నాకు వస్తుందన్నమాట. సో ఈ 58.77 అనేది దాంతో నేను మరొక స్టాక్ ఏదన్నా ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ దీని యాక్చువల్ కరెంట్ వాల్యూ 86.01 ఉంది. ఉన్నా కూడా నాకేంటంటే ప్లెడ్జింగ్లో మాత్రం 58.77 నాకు దొరుకుతుంది. ఎందుకంటే 35% అనేది బ్రోకర్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటారనమాట. సో 100 రూపీస్ కనుక నాకు అవైలబుల్గా ఉంటే ఇన్వెస్ట్ చేయడానికి అందులోంచి 35 రూపీస్ అనేది బ్రోకర్ తన దగ్గర ఉంచుకుంటాడు. ఉంచుకుని మిగిలిన 65 రూపీస్ అనేది నాకు ఇస్తారనమాట. సో 35% హెయిర్ కట్ అంటే దాని అర్థము నాకు 65% 6 అంటే 100లో 65 రూపాయలు నాకు అవైలబుల్గా ఉంటాయి ఇన్వెస్ట్ చేయడానికి. 35 రూపీస్ అనేది బ్రోకర్ తన దగ్గర ఉంచుకుంటారు. సో ఒకవేళ నేను మళ్ళీ నాకు ఇచ్చిన ఆ 65 రూపాయల్లో కూడా నాకు ఏదైనా లాస్ వస్తే కనుక అది బ్రోకర్ నష్టపోకూడదు కాబట్టి అతని దగ్గర 35 రూపీస్ అనేది ఉంచుకుంటాడనమాట. సో అలాగే ఇప్పుడు నేను ఈ 58.77తో నేను ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. కానీ ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో అయినా నేను ట్రేడింగ్ చేయొచ్చు, అలాగే ఇంట్రాడే ట్రేడింగ్ చేయొచ్చు. కానీ డెలివరీలో మాత్రం నేను ఇన్వెస్ట్ చేయడానికి అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ ఇది డెలివరీలో ఉన్న స్టాక్ కాబట్టి నేను మళ్ళీ డెలివరీలో దాన్ని అయితే ఇన్వెస్ట్ చేయలేను ఈ అమౌంట్ని. So futures and options trading చేసుకోవచ్చు, లేదా ఇంట్రాడే ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మనం ఏదన్నా ప్లెడ్జింగ్ చేసినప్పుడు దానికి ఏమీ ఛార్జెస్ అయితే ఉండవు, జీరో ఛార్జెస్ ఉంటాయి. అలాగే మీకు ఒక అనుమానం రావచ్చు, ఒకవేళ ఈ ప్లెడ్జింగ్ చేసిన షేర్స్ ఒక ఆల్రెడీ వాటి వాల్యూ ఒక కనుక పెరిగితే, ఒకవేళ దాని స్టాక్ వాల్యూ పెరిగితే కనుక మార్కెట్ ప్రైస్, ఆ అమౌంట్ ఏదైతే పెరిగిన అమౌంట్ ఉందో అది బ్రోకర్ ఏమీ తీసుకోడు, అది మనకే వచ్చేస్తుంది ఆ అమౌంట్ ఏదైతే ఉందో ఎక్స్ట్రా ఇంక్రీజ్ అయిన అమౌంట్. అలాగే డివిడెండ్స్ కనుక ఆ పీరియడ్లో మీరు ప్లెడ్జ్ చేసిన పీరియడ్లో కనుక కంపెనీ వాళ్ళు డివిడెండ్స్ డిక్లేర్ చేసిన ఆ డివిడెండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకే వస్తాయి, అదేమి బ్రోకర్కి వెళ్ళదు. సో ఈ విధంగా అయితే కొన్ని అడ్వాంటేజెస్ అయితే ఇలాగ మీరు ప్లెడ్జింగ్ చేసుకుని మీరు కొత్త స్టాక్స్ అయితే మీరు కొనుక్కోవచ్చు మీ దగ్గర డబ్బులు తక్కువ పడ్డాయి అనుకుంటే కనుక. కానీ ఈ ప్లెడ్జింగ్ వల్ల కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అదేంటంటే మీరు అన్ప్లెడ్జ్ చేసినప్పుడు మాత్రం మీకు ప్రతి స్టాక్కి మీరు ఏదైతే మీరు pledge చేసుకున్నారో, ఎన్ని షేర్స్ pledge చేసుకున్నారో దానికి అన్ప్లెడ్జ్ చేసినప్పుడు మీకు 20 రూపాయలు ప్లస్ GST అనేది అయితే మీరు పే చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు 10 షేర్లు మీరు ప్లెడ్జింగ్ చేశారనుకోండి, సో ఆ 10 షేర్లకి 20 రూపాయలు ప్లస్ GST పడుతుంది. అలాగే మీరు ఇంకొకసారి మళ్ళీ ఇంకొక 10 షేర్లు, మీ దగ్గర 20 షేర్లు ఉన్నాయి, అందులో మీరు 10 ఒకసారి 10 pledge చేశారన్నప్పుడు మీకు 20 రూపాయలు ప్లస్ GST పడుతుంది.
తర్వాత మళ్ళీ మరో 10 షేర్లు కూడా మీరు ప్లెడ్జింగ్ చేస్తే కనుక మళ్ళీ మీకు 20 రూపాయలు ప్లస్ GST అనేది అయితే పడుతుంది. అలా కాకుండా మీరు ఒకేసారి 20 షేర్లు కనుక మీరు ప్లెడ్జింగ్ చేస్తే మీకు 20 రూపాయలే ప్లస్ GST పడుతుంది అనమాట. సో అదొకటి మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్లెడ్జింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఎన్ని షేర్లు మీరు ప్లెడ్జ్ చేద్దాం అనుకుంటున్నారు అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే BTST అంటే బయింగ్ టుడే సెల్లింగ్ టుమారో అనే స్టాక్స్ మీద కూడా మీరు ప్లెడ్జింగ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. అంటే మీకు నష్టం వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కొనుక్కున్న స్టాక్ని మీరు రేపు అమ్మేద్దాం అనుకున్నప్పుడు అలాంటి స్టాక్ మీద మీరు ప్లెడ్జింగ్ చేస్తే కనుక మీరు రేపు ఆ స్టాక్ అనేది మీరు అమ్మలేరు అనమాట. ఎందుకంటే ప్లెడ్జింగ్ చేసిన స్టాక్స్ మీకు అమ్మే హక్కు మీకు లేదు. సో అది మళ్ళీ అన్ప్లెడ్జింగ్ చేసుకుని కానీ మీరు అమ్మలేరు అనమాట. సో అన్ప్లెడ్జింగ్ చేసుకోవాలంటే మీకు 24 అవర్స్ అయినా మీకు పడుతుంది. ఒకసారి మీరు అన్ప్లెడ్జ్ అని చెప్పినప్పుడు ఆ స్టాక్స్ మళ్ళీ మీకు రావడానికి 24 అవర్స్ పడుతుంది. సో ఆ 24 అవర్స్లో దాని వాల్యూ కనుక పెరిగితే మీకు కొంచెం అప్పుడు మీరు అమ్మలేరు కాబట్టి మీకు కొంచెం నష్టం అయితే వస్తుంది. సో ఇలాగ మీరు అంచేత ప్లెడ్జింగ్ ఎలాంటి స్టాక్స్లో చేయాలంటే సాధారణంగా మీరు లాంగ్ టర్మ్ స్టాక్స్లో మీరు ప్లెడ్జింగ్ చేస్తే కనుక మీరు ఎక్కువ నష్టపోకుండా మీకు లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో షార్ట్ టర్మ్లో జస్ట్ ఒక ఫ్యూ డేస్లో బయట BTST స్టాక్స్లో కనుక మీరు ప్లెడ్జింగ్ చేస్తే మీకు జనరల్గా నష్టమే వస్తుంది. అంచేత అలాంటి స్టాక్స్ మీరు ప్లెడ్జింగ్ చేయకుండా లాంగ్ టర్మ్ స్టాక్స్ అనేది మీరు ప్లెడ్జింగ్ చేసుకోవాలి. అలాగే మీరు కనుక ఒక మీ గ్రో బ్యాలెన్స్ అనేది మీది నెగిటివ్ అయిపోతే కనుక మీకు ప్లెడ్జింగ్ ఫెసిలిటీ అనేది మీది బ్లాక్ చేసేస్తారనమాట. సో అంటే ఒక 5 రోజులు కనుక మీ గ్రో బ్యాలెన్స్ అనేది నెగిటివ్గా ఉంటే మీరు ప్లెడ్జింగ్ అనేది చేయలేరు. అలాగే మీరు 60 రోజుల్లో మీరు కనుక గ్రో బ్యాలెన్స్ మీద కంటిన్యూస్గా నెగిటివ్ ఉంటే అప్పుడు మీరు మీ షేర్స్ని లిక్విడేట్ చేసేస్తారు. సో అలాగ అవ్వకుండా ఉండాలంటే మీరు ఎప్పుడు గ్రో బ్యాలెన్స్ అనేది మీది నెగిటివ్గా అవ్వకుండా చూసుకోండి. సో ఇప్పుడు మీరు ఏ స్టాక్స్ ఏదన్నా మీరు pledge చేయాలనుకుంటే దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే కనుక నాకు ఇక్కడ pledge బ్యాలెన్స్ 147.91 అని కనిపిస్తుంది. మీరు ఏ స్టాక్లో షేర్స్ మీరు pledge చేద్దాం అనుకుంటున్నారో దాన్నే మీరు సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో మిగిలినవి మీరు తీసేయచ్చు అనమాట. సో ఇప్పుడు నాకు ఇక్కడ 58.77 అనేది ప్లెడ్జింగ్ బ్యాలెన్స్ కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఎన్ని నంబర్ ఆఫ్ షేర్స్ మీరు pledge చేయాలనేది కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేస్తే కనుక ఆ షేర్స్ పక్కన ఎడిట్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కనుక available shares and to be pledged అని కనిపిస్తుంది. సో ఇక్కడ అవైలబుల్ షేర్స్ నావి 3 ఉన్నాయి. ఒకవేళ నేను 3 షేర్స్ కాకుండా మీకు 100 షేర్స్ ఉండొచ్చు. సో 100 షేర్స్లో మీరు 50 షేర్సే ప్లెడ్జ్ చేద్దాం అనుకుంటే కనుక ఇక్కడ టు బీ ప్లెడ్జ్లో మీరు ఆ నంబర్ ఆఫ్ షేర్స్ మీరు మెన్షన్ చేయొచ్చు. ఇక్కడ 3 షేర్స్ ఉన్నాయి, నేను 1 షేరే ప్లెడ్జ్ చేద్దామంటే అక్కడ 1 అని ఎంటర్ చేస్తాను. సో అప్పుడు ప్లెడ్జ్ బ్యాలెన్స్ ఎంత వస్తుంది ఆ 1 షేర్కి 19.59. సో ఈ 19.59 అనేది జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. సో మీరు మీ దగ్గర 100 షేర్స్ మీరు ప్లెడ్జ్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మీ షేర్ వాల్యూని బట్టి ఇక్కడ మీకు ప్లెడ్జ్ బ్యాలెన్స్ అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో టు బీ ప్లెడ్జ్డ్ అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేస్తారు. సో ఈ హెయిర్ కట్ అనేది ప్రతి దానికి ప్రతి స్టాక్కి డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ కట్ అనేది ఉంటుంది. సో 35% ఉండొచ్చు, 20% ఉండొచ్చు, ఆర్ 40% ఉండొచ్చు. సో దాన్ని బట్టి మీకు అవైలబుల్ మనీ ఎంతో మీరు పర్చేస్ చేసుకోవడానికి అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో అది ఇక్కడ చేశాక మీరు ఇక్కడ డన్ అని చెప్తారు. అని చెప్పి ఇక్కడ వెరిఫై ప్లెడ్జ్ అంటే కనుక మీరు మీ షేర్స్ని మీరైతే తనఖా పెట్టచ్చు. ఆ తనఖా పెట్టిన డబ్బులతో మీరు మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు అనమాట. సో మీకు ప్లెడ్జింగ్ అనేది ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.